పెరుగుతున్నది, దేశంలో ప్రజల యొక్క చైతన్యం పెరుగుతున్నది, దేశానికి ఉన్నటువంటి రాజ్యాంగం అమలవుతున్నది. యాభై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కల్లిబొల్లి మాటలు చెప్పి తెలంగాణ ప్రజలని, భారతదేశ ప్రజలని మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మిత్రులారా, నేను దేశ రాజకీయాల జోలికి పోకుండా నేను అడుగుతున్నా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ సన్నాసులు ఒక మాట చెప్పాలి. ఐదు నెలల క్రితము తెలంగాణ ప్రజలని మోసం చేసి అరచేతిలో వైకుంఠం దూంచి అబద్ధాలాడి ఆరు గ్యారంటీల పేరు మీద నాలుగు వందల ఇరవై మేనిఫెస్టోలో పెట్టి వాగ్దానం చేసినటువంటి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఏం చేసిండమ్మా? ఇవాళ రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. చేసిండా? చేయలేదు. ఏమన్నాడు? ఇవాళ ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నాడు.
ఎండ పాడైందిరా.
పెన్షన్ రెండు వేలు నాలుగు వేలు చేస్తానన్నాడు. ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇస్తానన్నాడు.
నీళ్ళు తాగి నీళ్ళు తాగి
రైతుల పంటల మీద క్వింటల్కు ఐదు వందల బోనస్ ఇస్తానన్నాడు. అంటే నా ముందున్న నా తెలంగాణ ఆడబిడ్డలకు, నా అక్క చెల్లెళ్ళకు ఒక మాట చెప్తున్నా, కాంగ్రెస్ నాయకులతే మీరు బట్టలు ఊడదీసి కొట్టండి, బట్టలు ఊడదీసి కొట్టండి. బిడ్డాని రేవంత్ రెడ్డి రెండు వేల ఐదు వందల చొప్పున ఐదు నెలలకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు మాకు అప్పున మా మా పైసలు మాకు ఇయ్యి అని మీరు అడగాలి. ఒక్క నెలకు రెండు వేల ఐదు వందలు అయితే ఐదు నెలలకు ఎంత అవుతుంది? పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే కాదా? అయితే కాదా? మీకు ముట్టినాయా? మీకు ముట్టినాయమ్మా?
నాలుగు నెలలు అయినాయి.
ముట్టినా? మీరు మీరు చప్పుడు చేస్తే ముట్టినా?
లేవు లేవు లేవు.
ఈ అక్కకి ముట్టవచ్చు. నీకు ముట్టినాక అరే అక్క ముడితే చెప్పండి, ముట్టినాయా?
నాలుగు పింఛన్లు అప్పుడు చేస్తా.
ముట్టలే కదా. అంటే మిమ్మల్ని మోసం చేసినా చేయలేదా?
ఎవరికి ఇయ్యలేదు, అందరికైతే ముందు పడేదాకా
చేసినా చేయలేదా? అందుకే బట్టలు తీసుకొట్టాలి. ఆడు వివేక్ గాడు కానీ, వివేక్ గా వివేక్ కొడుకు కానీ, వాడు శ్రీధర్ బాబు కానీ, వాడు రేవంత్ రెడ్డి కానీ, గిందిగా మీరు బట్టలు కూడా తీసుకొట్టాలి. కాబట్టి అక్క, ఈ రోజు మీ భర్త రైతు అంటుంటాడు, రైతు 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 రుణమాఫీ రెండు లక్షలు మాఫీ చేసిండా? చేసిండా? తులం బంగారం ఇచ్చిండా? ఇచ్చిండా అక్క?
ఆడితేనే చెవులకి, ఆడే చదివితే నోడితే చెవులకి
నీకు ఇచ్చినట్టున్నది, నీకు ఇచ్చవచ్చు. ఇచ్చిండా? ఇచ్చిండా అక్క?
పాడు వాడగత్తి ఎండకు నీళ్ళు పడిపోతావు.
మరి సప్పుడు చేస్తలే, ఇచ్చిండా అక్క? మరి అందుకే కాంగ్రెస్ సన్నాసుల బట్టలు కూడా తీసుకొట్టాలి.
అంతేకాదు, ఇగో నా బిడ్డ, ఇగో నా బిడ్డ తిరిగి కనబడుతుంది అమ్మాయి, ఆమెకు స్కూటీ ఇస్తాడు. స్కూటీ స్కూటీ ఇచ్చిండా? స్కూటీ ఇచ్చిండా అమ్మా నీకు? ఇచ్చిండా బిడ్డ? ఇచ్చిండా నీకు స్కూటీ? ఒకసారి ఏ చెప్పేది ఇచ్చిండా? ఇయ్యలే కదా. మరి ఎందుకు కొట్టాదిగా బట్టలు తీసి? ఇగో గందుకే బట్టలు తీసుకొట్టాలి. ఇగో కాంగ్రెస్ వాళ్ళు అంటే ఇట్లుంటది, కాంగ్రెస్ వాళ్ళకి ఇట్లుంటది. ఈ నరేంద్ర మోదీ గారు ఏం చేసిండు తెలుసా? ఈ దేశంలో కరోనా వచ్చే, ఈ దేశంలో కరోనా వచ్చి లక్షలాది మంది చచ్చిపోతున్నారు, దేశం మునిగిపోతున్నది. మహమ్మారిని తట్టుకొని భరించాలంటే నిరంతరమైనటువంటి ఇరవై నాలుగు గంటలు సైంటిస్టులతోనే చర్చలు జరిపి కరోనాకు మందు కనుగొన్నటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు. మీ అందరికి సూదులు వేసిందా లేదా? మీ అందరికి ఇంజక్షన్ ఇచ్చిండమ్మా? ఇచ్చిందా లేదా? నాకు కూడా ఇచ్చిండు, మరి మీకు ఇచ్చిందా లేదా?